డ్రైవరు
అన్నా డ్రైవరు, ఆటో డ్రైవరు,
అరే అడ్డా మీద బండి పెట్టి రంది చెందుతున్నావేంది?
అడ్డా మీద బండి పెట్టి రంది జంగుతున్నావే.
అరే అడ్డా మీద బండి పెట్టి రంది చెందుతున్నావేంది?
అడ్డా మీద బండి పెట్టి రంది జంగుతున్నావే.
అన్నా డ్రైవరు, మా ఆటో డ్రైవరు,
అన్నా డ్రైవరు, ఆటో డ్రైవరు,
అయ్యా ఉండానికి ఇల్లు లేదు, ఉండాలొక్క మెతుకు లేదు,
ఉండడానికి ఇల్లు లేదు, ఉండాలొక్క మెతుకు లేదు,
పిల్లలకు ఫీజులు లేవు, పిల్లలకు ఫీజులు లేవు, బతుకు బండి లాగేదెట్లా?
అన్నా డ్రైవరు, ఆటో డ్రైవరు, అన్నా డ్రైవరు, ఆటో డ్రైవరు.
ఆ ఒడ్డులో సిగువైనం, మా యాదనను కలిసినాం, మా యాదన కలిసినాం. అన్న మా ఒడ్డరోళ్ళు అనాథిగా చాలా ఇబ్బందులు పడుతున్నారన్న, మా ఒడ్డరోళ్ళ గురించి పాట లేదా అన్నాడు. ఎందుకు లేదన్నా, ఒడ్డరోళ్ళ మండి మేము, అరే ఇన్నాళ్ళు గుడ్డిగా ఎడ్డిగా బతికిన ఎడ్డోళ్ళం గుడ్డోళ్ళం, ఒడ్డరోళ్ళ మండి మేము, ఒడ్డరోళ్ళ మండి మేము, ఇన్నాళ్ళు గుడ్డిగా ఎడ్డిగా బతికిన ఎడ్డోళ్ళం గుడ్డోళ్ళం
మండి మేము.
మా కండబలం చూస్తేనే కొండలు పిండైపోవు,
కొండబలం చూస్తే కొండలు పిండైపోవు,
కొండ మీద కూకుంటే ఎండైనా బెదిరిపోవు,
కొండ మీద కూసుంటే ఎండైనా మండిపోవు,
కొండ మీద కూకుంటే ఎండైనా బెదిరిపోవు.
ఒడ్డరోళ్ళ మండి మేము,
ఇన్నాళ్ళు గుడ్డిగా ఎడ్డిగా బతికిన ఎడ్డోళ్ళం
ఒడ్డరోళ్ళ మండి మేము.
ఆ కరెంటు తయారు చేస్తున్న కార్మికులు కాడిపోయినాం.
అవును.
అగో లేపుతుంది చూడు, వదిలిపెడితే పానం పోతుంది అంటారు, అగో వదిలిపెట్టొద్దట. పట్టర పట్టర కంబం పైకి హైలేసో హైలేసా, పట్టర పట్టర కంబం పైకి
హైలేసో హైలేసో,
పట్టర పట్టర కంబం పైకి
హైలేసో హైలేసో,
పట్టిన పట్టు పట్టిన పట్టు ఊడుం పట్టు.
హైలేసా, హైలేసా,